ఉపాధి కోల్పోతున్న జాలర్లు. కాకినాడ రూరల్ సూర్యాపేట గ్రామంలో ఉపాధి కూలిపోయిన జాలర్లు స్థానిక వాకలపూడి వలస పాకల ప్రాంతాల్లో వెలువడే వ్యర్థాలను కాలువల ద్వారా సముద్రంలోకి విడుదల చేయడంతో కాలవలో చేపలు పీతలు రొయ్యలు ఆటుపోట్లకు కాలువలోకి వచ్చి అక్కడ గుడ్లను పెట్టి వాటి సంతాన ఉత్పత్తిని పెంచుకుంటాయి. అలాంటి క్రమంలో ఫ్యాక్టరీల నుండి విడుదల చేసే విష వాయువులు కలుషిత నీరు వల్ల మా ఉపాధి కోల్పోయింది. రోజుకి ఐదు వందలు ఆరు వందలు రూపాయలు సంపాదించుకునే చిన్న మత్స్యకారులు వేటకు వెళ్లిన చేపలు పడకపోవడంతో నిరుత్సాహాన్ని తెలుపుతున్నారు. సముద్రం లోపలికి వేటకు వెళ్లాలంటే యాభై వేల నుండి లక్ష రూపాయలు వరకు ఇంధనం ఖర్చు అవుతుందని వంద కిలోమీటర్ల నుండి మూడు వందలు కిలోమీటర్ల వరకు వేటగా వెళ్లవలసి వస్తుందని స్థానిక జాలర్లు వాపోతున్నారు.
ఎంత లోపలికి వెళ్తుంది ఇది ఇలాగా?
సముద్రం ఇలాగ రెండు కిలోమీటర్లు హార్బర్ దగ్గర కలుస్తుంది సార్. ఈ వాటర్ ఈ కాలువ వెళ్ళి రెండు కిలోమీటర్లు అవతల వెళ్ళి హార్బర్ దగ్గర సముద్రంలో కలుస్తుంది.
మరి ఇంత చాలా బ్లాక్గా ఉంది కదా ఇది వాటర్ అంటానా.
ఇది మొత్తం వచ్చి ఏంటంటే ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాలు, కలుషితం వాటరు, డ్రైనేజీ, సెప్టిక్ ట్యాంకులు మొత్తం అన్ని ఇందులో వదిలేస్తున్నారు సముద్రంలోని.
ఓకే ఓకే
ఇంతకుముందు అయితే మేము ఇది సముద్రం మీదే బ్రతికి ఇక్కడ చేపలు, రొయ్యలు ఇక్కడ ఈ కాలువలోనే పట్టుకొని కొన్ని కొంతమంది జాలర్లు, వేటగాళ్ళు ఇక్కడ బ్రతికి జీవనం సాగించేవారు. రోజుకు ఒక పది నుంచి ఒక ఇరవై మంది వరకు ఇక్కడ జీవనోపాధి కొనసాగించేవారు. ఇప్పుడైతే మాత్రం ఇందులో మీరు చూసినట్లయితే మీరు చూస్తున్న మీరు చూస్తున్నారు ఈ వాటర్ చూడండి, ఇక్కడ ఉండలేకపోతున్నాం. ఇంత భయంకరమైన వాసనకి మనం ఉండలేకపోతున్నాం. ఇక్కడ నిలబడడానికే భయంగా ఉంది. ఇంకా వాటర్ దిగితే ఇంకేమైనా ఉందా? ఇందులో చేపలు ఎలా బతుకుతాయి? చిన్నప్పటి నుంచి మేము ఈ చేపల వేట మీదే మేము బ్రతికెట్టే ప్రజలము. సూర్యారావుపేట, వాకలపూడి ఈ పరిసర మత్స్యకారులు మొత్తం అందరూ ఈ సముద్రం మీద బ్రతికి జీవనోపాధి కొనసాగించవలసిన పరిస్థితి.
అంత.
ఇప్పుడైతే మాత్రం ఈ కలుషితాల వల్ల సముద్రం కలుషితం అయిపోయి ఈ వ్యర్థ సూర్యారావుపేట గ్రామ పంచాయతీ వాకలపూడి వాకలపూడి మత్స్యకారుల ప్రాంతాలకు సంబంధించిన సముద్రం కాలువ ఇది. సముద్రం ప్రధాన కాలువల్లో రెండు కాలువలు ఇది గ్రామానికి అటాచ్ అయి ఉంది. ఇంతకు ముందు ఈ కాలువల్లోనే మత్స్యకారులు ఇరవై నుంచి ముప్పై గ్రామాల్లో ఈ కాలువలోనే వేట చేసి జీవనోపాధి చేసేవారు. ఇప్పుడైతే ఫ్యాక్టరీలు చుట్టుపక్కల మొత్తం చుట్టుముట్టి వాళ్ళు వదిలించే కలుషితాలు, వాళ్ళు వ్యర్థాలు మొత్తం అన్నీ ఇందులో కలిసి ఈ సముద్రం కాలువ చేయడం జరిగింది. ఈ ఈ కలుషితాలు మీరు చూస్తున్నారు. వ్యర్థాలు, సెప్టిక్ ట్యాంకులు, ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చే విషపూరితమైన వ్యర్థాలు మొత్తం అన్నీ ఈ కాలువలో కలుపుతున్నారు. ఈ సముద్రం కాలువ వెళ్ళి ప్రమా సముద్రంలో కలిసి మొత్తం సముద్రం చేపలు, రొయ్యలు మొత్తం అన్ని చేపలు పట్టే టైంలో ఇక్కడ గూ గూళ్ళు పెట్టడానికి వస్తాయి ఇక్కడికి సముద్రానికి. అవి ఇంతకుముందు వేట ఇక్కడ చాలా మంచిగా జరిగేది. ఈ కలుషితం అయిపోయిన వల్ల ఈ కాలువకి ఎప్పుడు చేపలు దొరకడం చాలా కష్టం అవుతుంది. మత్స్యకారుల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు బ్రతకడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే రెండు వందల మూడు వందల కిలోమీటర్ల లోపలికి వెళ్తేనే కానీ చేపలు ప పట్టడానికి వీలయ్యే పరిస్థితులు లేవు. చిన్న కుగ్రామంలో బ్రతికినటువంటి చిన్న మర మరతప్పుల్లో వెళ్ళేటి వాళ్ళకి మూడు వందల కిలోమీటర్లు వెళ్ళలేరు. వాళ్ళు వెళ్ళాలంటే మినిమం ఒక యాభై వేల నుంచి అరవై వేలు ఖర్చు పెట్టుకొని చేపల వేటకు వెళ్ళాలి. చిన్న కుటుంబంలో పుట్టినటువంటి వారు అంత ఖరీదుగా వేటకు వెళ్ళలేరు. కాబట్టి ఈ చిన్న చిన్న మరపడవల్లో చేపలు పట్టి జీవనోపాధి చేసే మత్స్యకారులు ఈ సముద్రం ఈ కాలుష్యం ఈ మా కాలువ కలుషితం అయిపోయిన వల్ల వాళ్ళ జీవనోపాధి లేదు. మీరందరూ పెద్దలు పట్టించుకొని ఈ కలుషితం మరి ముఖ్యంగా నా జీవనోపాధివే కాదు, సముద్రంలో పుట్టినటువంటి మత్స్యకారులుగా మా బ్రతుకులు మొత్తం అన్ని సముద్రం మీద ఆధారపడి ఉన్నాయి. ఈ సముద్రం వల్ల మేము ఎప్పటి నుంచో మా తాతలు ముత్తాతలు మా మొత్తం అందరూ మత్స్యకారుల కింద మేము బ్రతికి ఉన్నాం. ఈ సముద్రం కలుషితం అయిపోతుంటే మేము చూడలేకపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు పెద్దలు, రాష్ట్ర పెద్దలు, జిల్లా పెద్దలు, మన కాకినాడ రూరల్ ప్రా పెద్దలు మొత్తం అందరూ దృష్టికి తీసుకెళ్ళి ఈ ఈ సమస్యకు పరిష్కారం మీరు తీసుకొస్తారని, ఈ సముద్ర కాలుష్యాన్ని మీరు ఆపాలని, ఫ్యాక్టరీల నుంచి చాలాసార్లు మేము మాట్లాడాం. ఈ కాలుష్యం ఈ మొత్తం చూస్తున్నారు మీరు, ఎంత బురద, ఎంత స్మెల్ వచ్చేస్తుంది, చాలా ప్రమాదకరమైన విషవాయువులు విషంగా కలిగినటువంటి కలుషితాలు కలిపేస్తున్నారు సముద్రంలోని. కాబట్టి మీరందరూ ఒకసారి సముద్రం కోసం పట్టించుకొని ఈ మత్స్యకారులకు జీవనోపాధి కలిగిస్తారని. చుట్టుపక్కల ఒక పది నుంచి ఇరవై కంపెనీలు ప్రమాదంగా ఉన్నాయి. ఇటువంటి మాకు సేఫ్టీ లేదు, ఇటువంటి జీవనోపాధి వృత్తి లేదు మాకు. మత్స్యకారులకు కుటుంబాలకు వేటకెళ్తే ఉన్నట్టు లేకపోతే లేనట్టు, బ్రతకడానికి చాలా కష్టమైన ఈ రోజుల్లోనే ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు కష్టపడి ఇక్కడే జీవనోపాధి చేసుకొని వేటకు వెళ్ళేవారు. ఇప్పుడు ఈ వేట లేదు ఇక్కడ. ఈ కలుషితాల వల్ల చేపలు మొత్తం అన్ని రెండు వందల మూడు వందల కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోయి అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడ వేట చేయడానికి మాకు ఇబ్బందిగా ఉంటుంది. అంత మన అంత బోట్లు లేవు, అంత ఇంజిన్లు, అంత వలలు లేవు మాకు అంత దూరం వెళ్ళి వేటాడడానికి. కాబట్టి ఈ చిన్న మత్స్యకారులను బ్రతికించడానికి ఈ సముద్ర కలుషితాన్ని మీరు ఆపాలని, ఈ సముద్ర కలుషితాన్ని సముద్రాన్ని కూడా మీరు అందరూ కాపాడాలని, పర్యావరణం కూడా చాలా మీరు చూస్తున్నారు. ఈ కాలువ మన కాకినాడ ఎన్టీఆర్ బీచ్ ప్రప్రథమంగా ఉన్నటువంటి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేటువంటి వాటర్ ఇది. ఆ వాటర్ కూడా కలుషితమే. మొత్తం సముద్రాన్ని కలుషితున్నటువంటి ఈ కాలుష్యాలు, ఈ పరిశ్రమలని మీరు అరికట్టాలని, పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఈ సముద్రం కాలుష్యాన్ని ఆపాలని, మత్స్యజాతిని కాపాడి మత్స్యకారుల కుటుంబాలను ఆదుకుంటారని మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా ఇట్లు విజయ్ కుమార్ వరిపిల్లి, సూర్యారావుపేట లైట్ హౌస్.